Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు వీడియో ఏంటి అంటే మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి. లైక్ అందరూ వీడియోస్ చూస్తుంటారు కాబట్టి ఇది ఒక కలెక్టివ్ రీడింగ్ అనమాట. సో మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి, మిగతాది లీవ్ చేసేయండి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కావాలంటే వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. And personal readings are paid readings. And నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి, thanks for supporting. And ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే welcome to the channel. So ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. So universe, please tell me what are the current feelings of my collectives partners. Please tell me universe. Current feelings చెప్పండి యూనివర్స్. అండ్ నేను ఒక కార్డ్ షఫుల్ చేసేటప్పుడు మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ని ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని ఇమాజిన్ చేసుకొని చేసుకుంటూ ఉండండి. వాళ్ళ నేమ్ ఒక 3 టైమ్స్ చెప్పుకొని, సో that energies connect అవుతాయి. ఓకేనా? So universe, please tell me current feelings ఏంటి, మా partner, collective partner current feelings చెప్పండి universe. Queen of Pentacles, Five of Cups, the Magician and the Chariot. Okay. So ఇక్కడ మెసేజ్ ఎలా వస్తుంది అంటే మీ పార్ట్నర్కి మీరంటే చాలా ఇష్టం అండి. చాలా చాలా ఒక లైక్ మీరు ఒక చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్గా తను మిమ్మల్ని చూస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు చాలా తనని అర్థం చేసుకుంటారు, తన ఫీలింగ్స్ని అండర్స్టాండ్ చేసుకుంటారు. అండ్ అలాగే తన లైక్ ఏదైనా ఫినాన్షియల్ గా కూడా మీరు చాలా హెల్ప్ చేస్తారు తనకి అని అనుకుంటున్నారు. బట్ తను ఏంటి అంటే ప్రజెంట్లో కొంచెం డిప్రెషన్గా ఫీల్ అవుతున్నారు అండ్ అలాగే చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. So like if in case మీ మధ్యలో ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయి అనుకుంటే కనుక అవన్నీ తలుసుకొని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఏదైతే జరిగిన సిచ్యువేషన్స్ ఉన్నాయో అవన్నీ తలుచుకొని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మిస్టేక్ తనదే అని చెప్పి బాధపడుతున్నారు. సో ఎలా అయినా మళ్ళీ ఇదంతా మామూలుగా అయిపోవాలి, ఇంతకుముందు ఎలా ఉన్నామో అలా ఉండాలి అని చెప్పి మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. లైక్ మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలి, if in case మీరు సపరేషన్లో ఉండుంటే కనుక మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలి అని చెప్పి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. లేదు అంటే డిఫరెన్సెస్ ఉన్నాయి, సరిగా సరిగా ఇద్దరు, ఎక్స్‌క్యూజ్ మీ. సో, డిఫరెన్సెస్ గొడవల వల్ల మీ ఇద్దరు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. అలా అంటే మళ్ళీ మాట్లాడుకోవాలి, ఇంతకు ముందులా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ అలాగే ఒకవేళ తను మీరు కొంచెం లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నారు అనుకుంటే గనక, లైక్ ఒక స్టేట్ ఆర్ ఒక సిటీ అట్లా ఉన్నారు అనుకుంటే గనక, తను మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలని కూడా అనుకుంటున్నారు. సో, చూద్దాం ఇంకా తను ఏమైతే ఆలోచిస్తున్నారో. ప్రజెంట్ అయితే తను రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. బట్ మీరంటే చాలా చాలా పాజిటివ్‌గా ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారనమాట. చూద్దాం ఇంకా ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe please tell me how my collectives partners feelings. Sorry, మళ్ళీ షఫుల్ చేద్దాము. Universe please tell me what are my, oh ఈరోజు ఏంటో కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి. Universe please tell me what are the feelings of my collective partners. Okay. Ace of Pentacles, Three of Wands, Eight of Swords, sorry, King of Pentacles. Okay. So ఇక్కడ తనకి ఏంటి అంటే, తను మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల తను ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ అలాగే దానికోసం ఆలోచిస్తున్నారనమాట. ఎలా చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఎలా మీ దగ్గరికి రావాలి, ఎందుకంటే ఆల్రెడీ మీ మధ్య కొన్ని డిస్టర్బెన్సెస్ అయ్యాయి. సో తను చేసిన మిస్టేక్స్ని తను గుర్తు తెచ్చుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే తనే మిస్టేక్ చేశారు అనేది తనకి క్లారిటీ వచ్చింది. సో అందుకనే తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక స్టెప్ ముందుకొచ్చి ఈ రిలేషన్షిప్లో మళ్ళీ గ్రోత్ తీసుకురావాలి అని తను అనుకుంటున్నారు. But at the same time అంటే ఇంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి నా వల్ల, నేను ఇంత హర్ట్ చేశాను నా పర్సన్ని. సో ఇప్పుడు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని తన దగ్గరికి వెళ్ళాలి, ఒకవేళ నేను వెళ్తే తను యాక్సెప్ట్ చేస్తుందా చెయ్యదా అనే ఒక డైలమాలో తనకి ఏం చేయాలో అర్థం కాకుండా ఒక రెస్ట్రిక్టెడ్ మోడ్లో ఏం చూడలేకపోతున్నారు, ఏం స్టెప్ తీసుకోలేకపోతున్నారు అనమాట. అదే ఆలోచిస్తున్నారు, ఎలా చేస్తే బాగుంటుంది, మళ్ళీ ఎలా వస్తుంది స్టెబిలిటీ మా రిలేషన్షిప్లో, మళ్ళీ మేము ఎలాగా ఇంతకు ముందులాగా ఉండగలము అని చెప్పి ఆలోచిస్తున్నారు బాగా. సో ఏదైనా ఒకటి చేసి ఒక స్టెప్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. చూద్దాం అవుట్కమ్లో ఏమైనా తన స్టెప్ యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి. తనకైతే మీ దగ్గరకు వచ్చి ఒక స్టెప్ తీసుకొని ఒక మంచి ఆపర్చునిటీ క్రియేట్ చేసుకొని మీ దగ్గరికి రావాలని ఉంది, ట్రావెల్ చేసి. అండ్ మళ్ళీ ఇంతకు ముందులాగా మీ రిలేషన్షిప్ చేంజ్ అవ్వాలి సిచ్యువేషన్స్ అని అనుకుంటున్నారు. బట్ చూద్దాం యాక్షన్స్ ఏమైనా ఉన్నాయేమో. Universe please tell me, will my collectives partners take any action? Action తీసుకుంటారా universe? Please tell me. Knight of Wands, Three of Cups, World and Ace of Cups. Beautiful, very very beautiful అండి. డెఫినెట్గా తన యాక్షన్ తీసుకుంటారు, ఒక ప్యాషనెట్ యాక్షన్ తీసుకుంటారు. అండ్ మీకు రీయూనియన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంది. తన యాక్షన్ తీసుకున్న వెంటనే మీకు రీయూనియన్ అవుతుంది. లైక్ తన ఫీలింగ్స్ అన్నీ, తను ఒక ఏదైతే మీ సిచ్యువేషన్లో డిస్టర్బెన్సెస్ అయ్యాయో తను మీకు సారీ చెప్పడము, లేకపోతే తన ఫీలింగ్స్ what ever maybe ఏదైనా తన ఫీలింగ్స్ అన్నీ మీతో చెప్తారు, చాలా షేర్ చేసుకుంటారు. తను చేసిన మిస్టేక్స్ కానీ ఏదైనా కూడా వచ్చి మీకు సారీ చెప్పడం, మళ్ళీ మీతో మళ్ళీ రీయునైట్ అవుదాము అని చెప్పి డిస్కస్ చేయడము. సో ఓవరాల్గా తన యాక్షన్ తీసుకుంటారు అండ్ అలాగే మీరు రీయూనియన్ అవుతారు. అండ్ మీకు కంప్లీట్ సైకిల్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇప్పటివరకు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా పోయి మంచిగా మీకు ఒక న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. Ace of Cups is nothing but a new beginnings. So new ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకుంటారు అండ్ ఓవరాల్గా సక్సెస్ ఉంటుందన్నమాట. సో నియర్ ఫ్యూచర్లో తను యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని షేర్ చేసే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because అంత పాజిటివ్గానే ఉంది, ఏం నెగిటివిటీ నాకైతే ఎక్కడా కనిపించలేదు. జస్ట్ ఆలోచిస్తారు ఒక స్టెప్ ఎలా తీసుకోవాలా అని చెప్పి, but end of the day డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరకు వస్తారు అండ్ రీయూనియన్ అయితే జరుగుతుంది. That's very nice అండి. I'm very happy for you. చాలా చాలా బాగుంది ఈరోజు రీడింగ్, చాలా పాజిటివ్ రీడింగ్ ఇది. ఓకే, చూద్దాం యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అనేది. Universe please tell me what is the guidance for my collective in this situation. ఈ సిచ్యువేషన్లో గైడెన్స్ చెప్పండి యూనివర్స్, వ్యూవర్స్కి గైడెన్స్ ఇవ్వండి. Ace of Cups and Seven of Cups. Okay, so ఇక్కడ మీ గైడెన్స్ ఏంటి అంటే మీకు యాక్చువల్లీ చాలా ఏమంటారంటే చాలా ఆప్షన్స్ వస్తాయి ఉంటాయి మీకు. అంటే లైక్ సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి సిచ్యువేషన్ అనమాట. If in case మీకు ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయి మీ లైఫ్లో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒకవేళ మీ ఇంట్లోనే మీకు మ్యాచెస్ వేరే మ్యాచెస్ చూస్తున్నారు అనుకుంటే మీరు ప్రాపర్గా డెసిషన్ తీసుకోవాలి. లైక్ మీకేం కావాలి, మీకు మీ పార్ట్నర్ కావాలా ఆర్ ఎల్స్ మీరు అనుకుంటున్న మీ పేరెంట్స్ చూసే మ్యాచ్ కావాలా అనేది మీకు క్లారిటీ ఉండాలి. ఓకేనా? మీరు క్లారిటీ ఉండి ఒక న్యూ స్టెప్, న్యూ బిగినింగ్స్ అనేవి మీరు తీసుకోవాలి. ఓకేనా? సో న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి, be ready for that. But ఒకవేళ మీకు చాయిసెస్ ఉన్నాయి, వేరే ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటే మాత్రం చూస్ the correct one. ఓకేనా? కరెక్ట్ పర్సన్ని చూస్ చేసుకోండి. కరెక్ట్ పర్సన్తో న్యూ బిగినింగ్ చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? So end of the day it's your wish అండి. ఇక్కడ రీడింగ్ యూనివర్స్ ఏం చెప్తుందో నేను అది చెప్తున్నాను. సో మీకు ఒకవేళ వేరే ఆప్షన్స్ ఉన్నాయనుకుంటే కనుక ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోండి. దానివల్ల న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ థింగ్ is మీరు మీ చేతిలోనే ఉంటుంది ఏ ఆప్షన్ తీసుకోవాలి అని చెప్పి. ఓకేనా? ఈ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. సో వచ్చినప్పుడు మీరేం డెసిషన్ తీసుకోవాలి అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఓకేనా? సో న్యూ బిగినింగ్స్ అయ్యి మీకైతే సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంది. So be careful. ఏదైనా ఆప్షన్ ఉన్నప్పుడు డెసిషన్ తీసుకోవడంలో బీ కేర్ఫుల్. అదొక్కటైతే యూనివర్స్ మీకు సజెస్ట్ చేస్తుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. అండ్ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేవి పెయిడ్ రీడింగ్స్. ఓకేనా? సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి. అండ్ that's all అండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you for watching this video till the end. And take care. Bye. నమస్తే.